Nuzvid municipality floor leader Cherukuru Durgaprasad గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నూజివీడు నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకులు నూతక్ వేణు గారు కూడా, నూజివీడు పట్టణ పార్టీ ప్రధాన కార్యదర్శి పల్లి నాగరాజు గారు, అందరూ సీట్లో కూర్చోవాలండి. అందరూ సీట్లో కూర్చోవాలి. బయట ఉన్న వాళ్ళందరూ కుర్చీల్లోకి రావాలండి. రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ కుర్చీల్లోకి రావాలి. టౌన్ ప్రధాన కార్యదర్శి పల్లి నాగరాజు గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. నూజివీడు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు మరియు శివరామకృష్ణ గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నియోజకవర్గ poll management coordinator Vaka Rajkumar గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు శ్రీ ఆరేపల్లి సీను గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర బీసీసీఎల్ కార్యనిర్వహణ కార్యదర్శి తలబండి శ్రీ రాజశేఖర్ గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రా పైకి రా. రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు గోల చింతాల గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు బుడిపూడి శ్రీనివాసరావు, రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు ముసునూరు మానరాజు సురేష్ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. టీడీపీ సీనియర్ నాయకులు తిరుమల శెట్టి సత్యం గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మాజీ పార్టీ అధ్యక్షులు గోపిశెట్టి కుమార్ గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పట్టణ టీడీపీ నాయకులు పసుపులేటి జగన్ గారు, ఎక్స్ప్లోర్ లీడర్ జగన్ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. క్లస్టర్స్ ఇన్ఛార్జ్ మండా సీను గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మండా సీను, మాజీ కౌన్సిలర్ గొల్లు దుర్గాదేవి గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. 25వ వార్డు కౌన్సిలర్ కొమ్మన విజయ్ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. 26 12వ వార్డు కౌన్సిలర్ తిరుమల శెట్టి సాధన లక్ష్మీ స్రవంతి గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. 17వ వార్డు కౌన్సిలర్ దాసరి స్వామి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. 6వ వార్డు కౌన్సిలర్ కందుల సత్యనారాయణ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా, మాజీ కౌన్సిలర్ కందుపల్లి చెన్నారావు గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మాజీ కౌన్సిలర్ పాదం సత్యనారాయణ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. దాస్, మాజీ కౌన్సిలర్ ఎదురే సత్యంబాబు గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. బాబు, రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ కుర్చీల్లోకి రావాలండి. అందరూ కుర్చీలో కూర్చోవాలి. అందరూ ఎవరు నుంచోవద్దు, కుర్చీలో కూర్చోవాలి. రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ కుర్చీలోకి రావాలి.
నూజివీడు నియోజకవర్గ తెలుగు రైతు అధ్యక్షులు జగవరపు వెంకటరెడ్డి గారిని కూడా స్టేజ్ మీదుగా ఆహ్వానిస్తున్నాం. నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షులు అరికోటి సంగీతరావు మాస్టర్ని కూడా స్టేజ్ మీద కోరుతున్నాం. నూజివీడు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు చలసాని గోపాలకృష్ణ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర ఎస్టీసీఎల్ నాయకులు భానవత్ భద్రు నాయక్ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మండల పార్టీ అధ్యక్షులు ముసునూరు రాజా గారు కూడా, నూజివీడు మండల పార్టీ అధ్యక్షులు ముసునూరు రాజా గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మండల పార్టీ ప్రధాన కార్యదర్శి మదనగిరి గిరిబాబు గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఆగిరిపల్లి మండల పార్టీ అధ్యక్షులు మల్లవల్లి కోటేశ్వరరావు గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ముసునూరు మండల పార్టీ అధ్యక్షులు దేవినేని డేలారాం గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ముసునూరు మండల పార్టీ ప్రధాన కార్యదర్శి కందుల పిచ్చి గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చాట్రాయి మండల పార్టీ అధ్యక్షులు మర్రిడి చిట్టిబాబు గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చాట్రాయి మండల పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ పలగాని దుర్గారావు గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లు రమేష్ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చదివా ఫస్ట్ చదివా. బర్మా ఫణిబాబు గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. జనసేన పార్టీ సమన్వయకర్త బర్మా ఫణిబాబు గారు కూడా. దయచేసి రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ కుర్చీలో కూర్చోవాలండి. ఆ పక్కన ఉన్న వాళ్ళు కూడా కుర్చీలో కూర్చోవాలి, స్టేజ్ ఎదురుకుండా కూర్చోవాలండి. ముందు ఈ కార్యక్రమాన్ని ఎన్టీఆర్ గారి విగ్రహానికి పూలమాలతో సత్కరించిన తర్వాత ప్రారంభిద్దాం. జ్యోతిరావు పూలే గారితో చిత్రపటానికి పూలమాల అర్పించి ప్రారంభిద్దాం.
ఈ కార్యక్రమాన్ని ఎన్టీఆర్ గారికి పూలమాల వేయవలసిందిగా జిల్లా పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారిని కోరుతా ఉన్నాం. జవహార్ ఎన్టీఆర్, జవహార్ ఎన్టీఆర్, జవహార్ ఎన్టీఆర్, జవహార్ ఎన్టీఆర్, జవహార్ జ్యోతిరావు పూలే గారు, జవహార్ జ్యోతిరావు పూలే గారు, జవహార్ జ్యోతిరావు పూలే గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి బీసీ ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఐక్యత. జై హో జై హో బీసీ.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బీసీసీఎల్ నాయకులు ఆరేపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతున్నట్టుగా కోరుతున్నాం.
పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, మన అన్న నూజివీడు నియోజకవర్గ Telugu Desam party incharge ex MLA Mudraboina Venkateswararao గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. అలానే మన ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ రథసారథి గన్నే వీరాంజనేయులు గారికి నా హృదయపూర్వక